ఆగస్టు 16 మనకి వరలక్ష్మి వ్రతం. ఈ రోజు మర్చిపోకుండా ఈ 3 వస్తువులు పెడితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో కోటి రూపాయలతో అడుగు పెడుతుంది. భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అలానే కాకుండా పట్టిందల్లా బంగారంగా మారుతుందని పండితులు చెప్తున్నారు. అందువలన మర్చిపోకుండా గుమ్మం ముందు ఈ 3 వస్తువులు పెట్టండి. అలా పెట్టడం వల్ల అదృష్టం, ఐశ్వర్యం, తిరుగులేని యోగము కలుగుతాయని చెప్పి మనం చెప్పుకోవచ్చండి. ఈ 3 వస్తువులకి శాస్త్రాలలో చాలా ప్రాధాన్యత ఉంది. అలానే కాకుండా లక్ష్మీదేవి రూపాలుగా భావించే ఈ 3 వస్తువులు ఈ గుమ్మం దగ్గర పెట్టుకోవటం వల్ల అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. మనకి ఏంటంటే ఆగస్టు 16వ తేదీ వరలక్ష్మి వ్రతం రానుంది. ఇది పరమ పవిత్రమైనది, శక్తివంతమైనదండి, మనకి ఇచ్చేదని చెప్పవచ్చు. ఈరోజు లక్ష్మీదేవిని, ఆ వరాల తల్లిని మనం చక్కగా పూజించుకుంటే సిరి సంపదలకు లోటు, ధనానికి ధాన్యానికి లోటు ఉండదని, మన సంపద కూడా పెరుగుతుందని మనం భావించుకుని వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటాం. అలానే కాకుండా వరలక్ష్మి వ్రతం రోజు ఏంటంటే ఇంటిని చక్కగా అందంగా అలంకరించుకుంటాం కదండి. ఇంటిని అలంకరించుకుని అమ్మవారిని ప్రతిష్టాపన చేసుకుని తర్వాత పూజా కార్యక్రమాలు చేసుకుని ఇంటికి వచ్చిన ముత్తైదువులందరికీ కూడా లక్ష్మీ రూపంగా భావించి వాయనాలు ఇవ్వడం, అలానే కాకుండా చక్కగా అమ్మవారికి ఇష్టమైన పిండి వంటలు, నైవేద్యాలు, రకరకాల అలంకరణలు అన్నీ చేస్తాం. మనం కూడా లక్ష్మీదేవి రూపంగా భావించి నిండుగా తయారవుతూ ఉంటాం. అంతటి పరమ పవిత్రమైనటువంటి రోజు ఎవరింటికైతే లక్ష్మీదేవి రావాలి, ఎవరైతే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసి కూర్చోవాలనుకుంటారు కదా, అలాంటి వారు గుమ్మం దగ్గరే ఈ వస్తువులను ఖచ్చితంగా పెట్టుకోవాలని పండితులు చెప్తున్నారు. పురాణ గ్రంథం ప్రకారం ఈ వస్తువులకి చాలా శక్తి ఉంటుంది, పవిత్రమైనవిగా భావింపబడతాయండి. అందువల్ల ఈ వస్తువులను ముఖ్యంగా మన గుమ్మం దగ్గర పెట్టుకునే సంపాదన తరగదు, ఐశ్వర్యం పెరుగుతుంది. అంటే మనకు కావాల్సిన అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని చెప్పుకోవచ్చు. అందువలన మర్చిపోకుండా ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. అలా కాకుండా ఏ వస్తువులను పెట్టాలి అని తెలుసుకునే ముందు మీరు ఈ వీడియోని మిస్ కాకోకుండా చివరి వరకు చూడండి. ఇంకా వీడియోలోకి వస్తే మనం వరలక్ష్మి వ్రతం రోజు ఈ మూడు వస్తువులు ఏమిటంటే లభిస్తాయి, అలానే కాకుండా ఈ వస్తువులు దొరుకుతాయని చెప్పి చెప్పుకోదగ్గ విషయం. మనం మన బడ్జెట్లోనే మనకు దొరికే వస్తువులు అని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి వీటిని ఖచ్చితంగా తెచ్చుకుని మనం ఎన్నో తెచ్చుకుంటాం. ఇందులో ఈ వస్తువులను కొన్ని తెచ్చుకోవాలి. ఇక్కడ మనం చూసే విధంగా ఏనుగు బొమ్మ, లక్ష్మీదేవి చిత్రపటం కావచ్చు, లక్ష్మీదేవి పక్కన ఉండేటువంటి ఏనుగు బొమ్మలు ఎప్పుడూ మన ఇంటి సింహద్వారం దగ్గర మన తలుపుల పైన లేక గోడల పైన ఏనుగు బొమ్మలు అనేవి ఉండాలండి. ఇవి ఏంటంటే తొండకు పైకి ఎత్తినట్టు ఉంటే అదృష్టం, ఐశ్వర్యం, ఎనలేని ఐశ్వర్యం కలుగుతుంది. అలానే ఏనుగు బొమ్మలని గోడల పైన కావచ్చు, తలుపుల పైన కావచ్చు పెట్టుకోవటం వల్ల మన ఇంట్లో భర్త సంపాదన పెరగడానికి అవకాశం ఉంటుందండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఏనుగు బొమ్మలు ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతం రోజు తెచ్చుకొని మీ ఇంటి గుమ్మం దగ్గర కావచ్చు, లేదంటే తలుపుల పైన కావచ్చు, గోడల పైన కావచ్చు అతికించుకోవచ్చు. మనం ఏనుగు బొమ్మలను తెచ్చుకోకపోయినా వీటి మాదిరిగానే స్టిక్కర్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి. వాటినైనా సరే తెచ్చుకొని తలుపుల పైన లేక గోడల పైన అతికించాలనుకోండి, మన ఇంట్లోనికి లక్ష్మీదేవి వద్దన్నా వస్తూనే ఉంటుంది, ధనాన్ని ఇస్తుందండి. మన సంపాదన కూడా అదే రీతిలో పెంచుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన ఖచ్చితంగా ఏనుగు బొమ్మను తెచ్చుకోవాలి. ఏనుగు బొమ్మలు ఏంటంటే అమ్మవారి రూపాలు, అమ్మవారికి అత్యంత ఇష్టమైనవని చెప్పవచ్చు. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం, మన ఇంట్లో లక్ష్మీదేవి పటం ఉంటుంది, అందులో తప్పనిసరిగా ఏనుగు బొమ్మలు ఉంటాయి. ఏనుగు అంత బలం రావడానికి, ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోవడానికి, మన ఇల్లు ఎల్లప్పుడూ తొలతూగడానికి ఏనుగు బొమ్మలు సహకరిస్తాయి. ఏనుగు బొమ్మలు ఉపయోగపడతాయని కూడా మనకి శాస్త్రాల్లో చెప్తున్నాయి. అందువలన ఏనుగు బొమ్మల్ని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి, మంచి జరుగుతుంది, అద్భుత ఫలితం రావడం అనేది చూస్తారు. సంపాదన అనేది కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. అందువలన ఏనుగు బొమ్మలు కంపల్సరీ తెచ్చుకోండి. ఇంకొక రెండో వస్తువు ఏంటంటే, మనం చాలామంది కూడా ఈ పరిహారం ఆచరిస్తాము, ఈ పరిహారం చేస్తాము. అయినప్పటికీ ప్రతి నిత్యం చేయటం వల్ల మనకి మంచిని మేలు జరుగుతుంది. రాగి చెంబు పరిహారం అండి. రాగి చెంబులో పుష్పాలు, కుంకుమ, అలాగే అక్షింతలు, గంధం, పచ్చకర్పూరం పొడి, అలానే వచ్చి ఎర్రని పుష్పాలను వేసి గుమ్మం దగ్గర మనం కుడివైపున మనం గుమ్మం పక్కకు పెట్టుకుంటే అద్భుత ఫలితం కలుగుతుందండి. అలానే కాకుండా పరిహారం కాబట్టి మనకి రాబడి పెరుగుతుందండి. ధనలాభం ఎన్నడూ చూడని విధంగా చూస్తుంటాం. అందువలన ప్రతినిత్యము మనం పెడుతూ ఉండాలి. అలానే కాకుండా ప్రతిరోజు నీటిని మారుస్తూ ఉండండి, కొత్త నీటిని పోస్తూ ఉండాలి. కొంతమంది శుక్రవారాలు మాత్రమే పెట్టుకుంటారు, కొంతమంది ప్రతినిత్యము గుమ్మం దగ్గర తలుపు పక్కన, గుమ్మం డోర్ పక్కన ఏంటంటే కుడి వైపున ఎప్పుడు రాగి చెంబులో నీటిని పోసి పుష్పాన్ని వేసి పెడుతుంటారండి. అలా పెట్టడం వలన తల్లి మన ఇంటికి వస్తుందని, తిష్ట వేసి కూర్చుని మనకు కావాల్సిన ఐశ్వర్యం ఇస్తుందని నమ్ముతుంటాం. ఇలా మనం ప్రతి నిత్యం చేయకపోయినా వరలక్ష్మి వ్రతం రోజు ఖచ్చితంగా ఉదయం పెట్టుకుని నైట్ అంతా ఉంచుకోవాలండి. అలా చేసినట్లయితే చాలా మంచిది. నీళ్లు నారాయణుడిగా చెప్పబడుతుంది కాబట్టి ఆయన అనుగ్రహం కలుగుతుంది. నీళ్లు పంచభూతాలతో ఒకటి కాబట్టి అత్యంత శక్తి ఉంటుంది. అలానే రాగి చెంబు చాలా పవిత్రమైనదిగా పరిగణింపబడుతుంది. అందువలన రాగి చెంబు నీటితో పరిహారం చేస్తే మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితం కలుగుతుందండి. ఆ తర్వాత వచ్చి మూడవ వస్తువు. ఈ వస్తువు ఏంటంటే స్వస్తిక్ గుర్తు. స్వస్తిక్ గుర్తు అనేది అమ్మవారికి చాలా ఇష్టమైంది. స్వస్తిక్ గుర్తు మనం తలుపుల పైన వరలక్ష్మి వ్రతం రోజు వేయాలి. స్వస్తిక్ గుర్తు మన ఇంటి తలుపుల పైన ఉంటే మాత్రం పంట పండిందని చెప్పవచ్చు. సూర్యుడు తిరిగిపోతుంది. భర్త సంపాదన చాలీ చాలగా ఉండి మనం ఇబ్బంది పడిపోతున్నా భర్త సంపాదన చాలా తక్కువగా సంపాదిస్తారండి. ఎందుకు మాకు ఇలా జరుగుతుందో తెలియదు. నోములు వ్రతాలు అన్నీ చేసుకుంటూ ఉంటాం, పూజా కార్యక్రమాలు, మా సంపాదన మాకు అసలు పెరగట్లేదని చెప్పి బాధపడతారు కదా. అలాంటి వారు ఏంటంటే చక్కగా ప్రతి శుక్రవారము తలుపుల పైన స్వస్తిక్ గుర్తు వేసుకోవాలి. పూజ గదిలో కూడా ముందు ఒక స్వస్తిక్ గుర్తు, మధ్యలో ఓం గుర్తు, మళ్ళీ స్వస్తిక్ గుర్తు ఇలా వేసుకున్నట్లయితే మనకు తప్పకుండా మంచి జరుగుతుంది. అద్భుత ఫలితాలు జరుగుతాయి. జీవితం మారిపోయి అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా సంపాదన పెరగడానికి, సంపాదించిన ధనం మన దగ్గర ఉండడానికి, డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం కలగడానికి కూడా మనకు అవకాశం ఉంటుందండి. సంపదలకు ఆదిదేవత లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవిని అనుగ్రహం కలిగి నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకురావాలి అంటే ఈ నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. 3 వస్తువులకు అత్యంత శక్తి ఉంటుంది. చాలా చాలా పవిత్రమైనవి, శక్తితో కూడుకున్నటువంటి వస్తువులు కాబట్టి ఈ 3 వస్తువులు గుమ్మం దగ్గర పెట్టుకుంటే మంచి జరుగుతుంది. ప్రతినిత్యం పెట్టకపోయినా పర్లేదు, వరలక్ష్మి వ్రతం రోజు మాత్రం ఖచ్చితంగా గుమ్మం దగ్గర ఇవి పెట్టాలి. అలా పెడితే లక్ష్మీదేవి ఇంటికి రావడం, కావలసిన ఐశ్వర్యం ఇవ్వడం, సంపాదన ఇవ్వడం, పట్టిందల్లా బంగారంలా చేయడం, అద్భుత ఫలితాలను కూడా మీకు చూపించడం, ఇవన్నీ కూడా జరుగుతాయని పండితులు చెప్తున్నారండి. అందువలన ఆచరించండి, చక్కగా ఆచరించి ఫలితాన్ని పొందండి. అలానే కాకుండా హిందూ సాంప్రదాయం ప్రకారం గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఇస్తాం. గుమ్మం లక్ష్మీదేవి రూపంగా భావిస్తాం. అలానే కాకుండా అమ్మవారి స్వరూపంగా భావిస్తాం. అందుకే గుమ్మం పూజ చేస్తాం. చాలామంది గడప పూజ కూడా చేస్తుంటారు. పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి చక్కగా ముగ్గులు పెట్టి తర్వాత పుష్పాలను కూడా పెట్టుకుంటూ ఉంటాం. ఎందుకంటే గడప ఎంత చక్కగా ఉంటుందో అలా లక్ష్మీదేవి మన ఇంటికి తెచ్చిపెడుతుంది. మన గుమ్మం చెడును కూడా ఆకర్షిస్తుంది, మంచిని కూడా. మంచిని మాత్రమే ఆకర్షించాలంటే ఇలాంటి వస్తువులు మనం తప్పకుండా పెట్టుకోవాలి. చెడును ఆకర్షించాలంటే ఎలాంటి వస్తువులు లేకపోతే చెడే జరుగుతుందండి. అందువలన ఈ వస్తువులను తప్పకుండా పెట్టుకోండి, పెట్టుకుని ఫలితం పొందండి. తర్వాత వచ్చేసి ఏంటంటే గుమ్మం దగ్గర పెట్టకూడని వస్తువుల గురించి మనం తెలుసుకుందాం. ఈ వస్తువులు పెడితే ఇంటికి పరమదరిద్రం, అలానే కాకుండా ఇంట్లో పైసా మిగలదు, లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, సంపదను తరిగిస్తుంది. అలానే కాకుండా చెప్పులండి, మనం గుమ్మం దగ్గర ఎలా పడితే అలా చెప్పులు పెడతాము. కొంతమంది తొందర తొందరలో వచ్చేసి గుమ్మం మీదే చెప్పులు వదులుతారు కదా, అలా చేయకూడదు. అది మహాపాపం, దరిద్రానికి దారితీస్తుంది. ఇంట్లో కోరి కష్టాలను తెచ్చుకున్న వాళ్ళ మొత్తం మన కష్టాలకి తోడు దరిద్ర బాధలన్నీ కూడా మన ఇంట్లోనికి ప్రవేశిస్తాయి. చెప్పులు అనేవి గుమ్మం బయటే ఉండాలి, అంటే గుమ్మం దగ్గరే ఉండకూడదు, గుమ్మానికి బయటే ఉండాలని పెద్దవాళ్ళు చెప్తుంటారు. చెప్పులు కేవలం ఏమిటంటే చెడును తీసేసి మనకి చెడు రాకుండా ఉండడానికి చెప్పులు వేసుకొని తిరుగుతాం. ఉట్టి కాళ్ళతో తిరగకూడదు, చెప్పులు వేసుకొని తిరగాలని చెప్తారు. కానీ అవే చెప్పులు మనం గుమ్మం బయట విడవాలి, గుమ్మం దగ్గర విడవకూడదని చెప్తారు. చాలామంది కూడా త్వరలో వచ్చి గుమ్మం దగ్గర వదిలేయడము, గుమ్మం ముందు కొంతమంది ఇంట్లో కూడా వేసుకుని వెళ్తుంటారు. అలా చేయకూడదు. అలా చేస్తే చాలా వరకు కూడా ఇబ్బందులు, కష్టాలు ఎదురవుతాయి. ఇబ్బందులు పాలైపోయి మీకు చాలా ఇబ్బందితో పాటు సంపాదన తరిగిపోతుందండి. అందువల్ల గుమ్మం దగ్గర చెప్పులను మాత్రం అస్సలు వదలొద్దు. కొంచెం గుమ్మానికి దూరంగా వదలాలి. అలా చేసినట్లయితే మనకు మంచి ఫలితం కలుగుతుంది. అలానే ఇంకొక వస్తువు డస్ట్బిన్. డస్ట్బిన్ కూడా చాలామంది గుమ్మం ముందు పెట్టుకుంటారు, లేక తలుపు దగ్గర పెట్టుకుంటారు. అలా అస్సలు చేయకండి. గుమ్మం దగ్గర చెత్తను అసలు పెట్టకూడదు. చెత్త అంతా కూడా మనం తిని పడేసింది, ఎంగిలిది అదంతా కూడా డస్ట్బిన్లో ఉంటుంది. అంటూ ముట్టు కూడా డస్ట్బిన్లో పడేస్తుంటాం కదా. కాబట్టి డస్ట్బిన్లో ఎలాంటి వస్తువులు ఉంటాయి, అవి చాలా వరకు కూడా దరిద్రాలకు దారి తీసేటువంటి వస్తువులు. కాబట్టి గుమ్మం దగ్గర చెత్త డబ్బాను అస్సలు పెట్టకూడదు. అదే డస్ట్బిన్ని చాలామంది కవర్లో వేసేసి గుమ్మం దగ్గర ఉంచుతారు. తర్వాత పడేద్దాంలే, తర్వాత వేయొచ్చులే, తీసుకెళ్ళొచ్చులే అని పెడుతుంటారు. కానీ అలా చేయకూడదు. అలా చేస్తే మీకు ఇబ్బందులు వస్తూ ఉంటాయండి. సంపాదన తగ్గిపోతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. అనేక రకాల కష్టాలు కూడా అమ్మవారు ఇస్తుంది అని కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి గుమ్మం దగ్గర అసలు పెట్టకూడదండి. ఆ చెత్త వల్ల ఏంటంటే మనకి చాలా వరకు కూడా ఇబ్బందులు వస్తాయి, క్రిమికీటకాలు వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి. అలానే కాకుండా చాలా వరకు బాధలు, తీరని కష్టాలు ఇలాంటివన్నీ కూడా వస్తాయి. చాలామంది అనుకుంటారు మేము ఏం చేయకపోయినా దరిద్రం పట్టుకు పీడిస్తుంది, అతలాకుతలం చేస్తుంది అని. అతలాకుతలం చేసేవి దరిద్రాలు వీటితోనే, వీటి ద్వారానే ప్రవేశించి మన జీవితాన్ని కూడా కింద మీదగా చేసేస్తుంటాయి. అందువలన డస్ట్బిన్ కావచ్చు, చెత్తని కావచ్చు, గుమ్మం దగ్గర అసలు పెట్టకూడదు. దూరంగా పెట్టాలి, గుమ్మానికి దూరంగా పెట్టాలి. ఆ తర్వాత ఏంటంటే చీపురు. చీపురు గురించి మనం ప్రత్యేకించాల్సిన అవసరం లేదు. చీపురు అనేది మన లక్ష్మీదేవి రూపంగా భావించినప్పటికీ చీపురు గుమ్మం దగ్గర పెట్టకూడదు. చీపురు గుమ్మం దగ్గర పెట్టుకుంటే ఇబ్బంది కలుగుతుంది. అదే చీపురు మనకి డోర్ పక్కన గోడ ఉంటుంది కదా, కుడివైపున గోడకి చీపురుని నిటారుగా నిలబెడితే మాత్రం చక్కగా మంచి ఫలితం వస్తుంది. గుమ్మం దగ్గర పెడితే మాత్రం ఫలితాలు రావు, ఫలితం శూన్యం అని చెప్పవచ్చు. కాబట్టి గుమ్మం దగ్గర చీపురుని అస్సలు పెట్టకూడదు. అలా చేస్తే జీవితంలో కష్టాలతో పాటు చాలా వరకు ఇబ్బందులు వస్తాయి. అదే గుమ్మం పక్కన, డోర్ పక్కన చీపురు నుంచి పెడితే దుష్టశక్తులు ప్రవేశించవని చెప్తుంటారండి. రాత్రి సమయంలో మనం పడుకునేటప్పుడు గుమ్మం దగ్గర చాలామంది చీపురు వేసి పడుకుంటారు. అది మంచిది. అలా చేయటం వల్ల చీపురు చెడు జరగదని, ప్రవేశించదని, చెడు రాకుండా అడ్డుకట్ట వేయడానికి చీపురు ఉపయోగపడుతుందని నమ్ముతారు. ఇప్పటికీ కూడా మన పల్లెల్లో, పట్టణాల్లో కూడా కొంతమంది ఆచరిస్తారండి. చీపురును ఖచ్చితంగా గుమ్మం దగ్గర పెట్టి పడుకుంటారు. కానీ గుమ్మానికి ఆనించి పెట్టకూడదు. గుమ్మానికి కొంచెం దూరంగా పెట్టి పెట్టాలి. మంచి ఫలితం వస్తుందండి. రాత్రి సమయాలలోనే చీపురును కొంచెం గుమ్మానికి దూరంగా పెట్టాలి. ఉదయం సమయంలో మాత్రం చీపురును అస్సలు పెట్టకూడదు. అలానే కాకుండా చీపురును చాలామంది చేసేటువంటి అతిపెద్ద తప్పు తెలుసుకుందాం. గుమ్మం లక్ష్మీదేవి రూపం కాబట్టి చాలామంది మన ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో ఉంచుకుంటాం, వాళ్ళు బయట నుంచి ఉంటారు. గుమ్మం పైనుంచి పాలు ఇవ్వడం, అలాంటి వస్తువులు తీసుకోవడం చిన్న అలా చేయకూడదండి. అది చాలా వరకు కూడా గుర్తుపెట్టుకోండి. చాలా వరకు కష్టాల పాలు చేయడానికి, కష్టాల పాలు అవ్వడానికి, కష్టాలు కొని తెచ్చుకోవడానికి, కష్టాల బారిన పడడానికి ఇవన్నీ కూడా మనం చెప్పే ఈ పరిహారాలన్నీ వర్తిస్తాయి. అదేవిధంగా మనం చేసే తప్పులన్నీ కూడా చేసుకోవచ్చు. చాలామంది కూడా ఏం చేస్తారు, మనం గుమ్మానికి ఇవతల అవతల ఉండి చేసుకుంటారు. వారినైనా సరే లోపలికి రావాలి, లేకపోతే మీరైనా బయటకు వెళ్ళాలి. అంతేకాని మీరు అటు నుంచొని ఇటు నుంచొని అలాంటి పనులు అనేవి చేయకూడదు. చాలా వరకు ఇబ్బందులు వస్తాయి. ఇక తర్వాత వచ్చేసి తెలియకుండా మనం కొన్ని కొన్ని పనులు చేస్తాం. అవి మనం కావాలని చెయ్యం, కానీ అవి ఆటోమేటిక్గా అయిపోతాయి. అలా అయినప్పుడు బాధపడుతున్నాం, అయ్యో మేము ఈ పని చేయకూడదు అనుకున్నాం చేశామని. ఆ పనులు ఏమిటంటే గుమ్మం మీద కూర్చోవడం. చాలామంది కూడా గుమ్మం మీద కూర్చుని పేలు చూస్తారు, జడ చేసుకుంటారు. అలాంటివి చేయకూడదు. గుమ్మం అమ్మవారి స్వరూపం కాబట్టి ఆడవాళ్లకు ముఖ్యంగా అనేక రకాల ప్రాబ్లమ్స్ అనేవి ఉంటూ ఉంటాయి కదా. గుమ్మం పై నించోవడం, ఎక్కి తొక్కడం ఇలాంటివి అస్సలు చేయకూడదు. కొంతమంది పెద్దవారు గుమ్మం కాలు తాకితే మొక్కుతుంటారు. గుమ్మం లక్ష్మీదేవి రూపం కాబట్టి గుమ్మానికి మనం పూజ చేస్తాం కాబట్టి గుమ్మానికి కాలు తాకితే మొక్కుతారు. మొక్కకపోయినా పర్లేదు, కానీ కాలు తగలకూడదు, ఎక్కిరించకూడదు, గుమ్మం పైన తలపెట్టి పడుకోకూడదు. అలానే కాకుండా గుమ్మం దగ్గర ఇలాంటి నియమాలను ఆచరించాలి. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం రోజు వస్తువులు పెట్టకుండా గుమ్మానికి పూజ చేస్తే మాత్రం లక్ష్మీదేవి కోటి రూపాయలతో ఇంటికి వచ్చి మీ సంపాదనను అమాంతం పెంచుతుంది, ఎనలేని అదృష్టాన్ని ప్రసాదిస్తుంది. అలానే కాకుండా మంచి శుభఫలితాలను ఇస్తుందని పండితులు చెప్పడం జరుగుతుంది. అందువలన నియమాలను ఖచ్చితంగా ఆచరించండి, ఆచరించి చక్కని ఫలితాన్ని పొందండి. అలానే వచ్చేసి గుమ్మం దగ్గర ఇలాంటి నియమాలను ఆచరించిన స్త్రీ ఎప్పుడూ కూడా చక్కగా వారి భర్త సంపాదన ఎప్పుడూ కూడా నిరంతరం పెరుగుతుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి నియమాలను ఆచరించి చక్కని ఫలితం మన జీవితాన్ని మార్చిన జీవితంలో అనేక రకాల ఇబ్బందులను తొలగించుకొని మీకు తిరుగున్నది. మీకు కనుక ఏ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching, thank you so much.